Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ వందనాలు. మరొకసారి దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్పుకుందాం. చిన్న ప్రార్థన. Thank you lord, మాకు మంచి అవకాశం ఇచ్చి వాక్యాన్ని ధ్యానించుకోవడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు స్తోత్రం నాయన. తండ్రి తండ్రి 2 రోజుల కిందట ఫాదర్స్ డే చేసుకున్నాం నాయన. మరి ఒక మాదిరి తప్పిపోని తండ్రి ఎలాగుంటాడో దాని గురించి ధ్యానించుకుంటుండగా తండ్రి, ఈ తండ్రి ప్రేమ మీ ప్రేమ కంటే చాలా తక్కువైనా కూడా తండ్రి కొద్దిగా అర్థం చేసుకోవడానికి మాకు అవకాశం ఇమ్మని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. నా ప్రార్థన వల్లనే మీకు టాపిక్ అర్థమైపోయి ఉంటుంది కదా. మొన్నటి సండే రోజున ఫాదర్స్ డే అని సెలబ్రేట్ చేసుకున్నారు. చాలా చర్చెస్లో ఫాదర్ గురించిన వాక్యాలే చెప్పినారు. ఎందుకంటే మన పరమ తండ్రి యెహోవా దేవుడు మనకుండగా మనం తండ్రి లేని వారం అవ్వం. తండ్రి ఉన్నా లేకపోయినా ఇహలోకపరంగా మన తండ్రి అయితే అందరికీ తండ్రి అయిన దేవాది దేవుడు మన పక్షంగా ఉన్నాడు. అందుకనే ఈ తండ్రిని గురించి, ఈ తండ్రి ప్రేమను గురించి అర్థం చేసుకోవడానికి తప్పిపోయిన కుమారుణ్ణి గురించి యేసుప్రభు శాస్త్రులకు పరిసయ్యులకు చెప్తూ ఉన్నాడు. ఎప్పుడైతే శాస్త్రులు పరిసయ్యులు మీకు అందరికీ తెలుసు, యేసుప్రభు పరిచర్య మొదలుపెట్టినప్పటి నుంచి వాళ్ళు యేసుప్రభుని వెంబడిస్తూనే ఉన్నారు తప్పులు పట్టడానికి. కానీ ఇక్కడ పాపులు సుంకరులు ఎక్కువగా యేసుప్రభు దగ్గరికి వస్తున్నారు, వాళ్ళ దగ్గరికి రాణిస్తున్నాడు యేసుప్రభు అని పెద్ద అభాండం వేస్తున్నారు. అంటే పాపులను దగ్గరికి రాణిస్తున్నాడంటే ఇతను కూడా పాప అయి ఉంటాడు అనే ఫీలింగ్తో మాట్లాడుతున్నారు. అప్పుడు యేసుప్రభు అన్నాడు, పాపులను నేను ప్రేమిస్తున్నా కానీ పాపాన్ని ద్వేషిస్తున్నాను. నా సృష్టిలో ఒక్కరు తప్పిపోయినా కూడా నేను వాళ్ళని వెతికి తెచ్చుకుంటాను, అదే తండ్రి ప్రేమ అంటే అని చెప్పడానికని 3 ఉపమానాలు చెప్తాడు. మొదటిదేమో ఒక గొర్రెల కాపరికి 100 గొర్రెలుంటే 100లో ఒక్కటి తప్పిపోయినా కూడా మిగతా 99ని అక్కడ పెట్టేసి వెళ్ళి దాన్ని తోడుకొని వస్తాడు, ఎత్తుక్కొని తీసుకొని వస్తాడు. అప్పుడు తన ఫ్రెండ్స్ని పిలిచి పార్టీ చేసుకుంటాడు, సంతోషిస్తాడు. అప్పుడు ఏమంటాడు, మారు మనసు పొందిన ఒక్క పాపి దేవుని సన్నిధికి వస్తే పరలోకమందు ఎక్కువైన సంతోషము కలుగును అని చెప్తూ ఉన్నాడు. అదే మాట ఇంకొకసారి కూడా చెప్తాడు. ఎప్పుడైతే ఒక స్త్రీ 10 వెండి నాణాలు కలిగిన ఒక స్త్రీ ఒక్క వెండి నాణం పోగొట్టుకుంటే దానికోసం వెతికి ఇరుగు పొరుగు వాళ్ళందరినీ పిలిచి దొరికినప్పుడు పార్టీ చేసుకుంటుంది. అప్పుడు కూడా ఇదే మాట అంటున్నాడు యేసయ్య, మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషం కలుగునని మీతో చెప్పుచున్నాను అని. ఇవన్నీ కూడా లూకా సువార్త 15వ అధ్యాయంలో మనకు కనపడతాయి. తర్వాత మూడవ ఉపమానము, ఇది అందరూ తప్పిపోయిన కుమారుడు అని టైటిల్ పెట్టుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. బైబిల్లో అయితే ఆ మాట లేదు, కానీ తప్పిపోయిన వాడు మారు మనసు పొంది బుద్ధి వచ్చి తిరిగి తండ్రి దగ్గరికి రావడం గురించి మనం చూడగలం. అక్కడ మనం కూడా తప్పిపోయిన కుమారుని లాంటి వాళ్ళమే. అయితే మన తండ్రి అయితే ఎప్పుడు తప్పిపోడు కదా. అందుకనే ఇక్కడ తప్పిపోని తండ్రి గురించి, ఒక మోడల్ తండ్రి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ కథలో ఏ ఏ విషయాల్లో తప్పిపోలేదో అనే విషయం ముందు చూసి తర్వాత ముందుకు పోదాం. ఈ కథ అందరికీ తెలిసిన విషయమే. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉంటారు. ఇద్దరు కుమారులలో ఒక చిన్న కుమారుడు ఏమంటాడంటే, నా ఆస్తి నాకు పంచిచ్చేస్తే నేను వేరే ప్లేస్కి వెళ్ళిపోతాను అన్నాడు. అంటే వెంటనే ఆ తండ్రి పంచి ఇచ్చేస్తాడు. ఆ డబ్బంతా తీసుకొని వెళ్ళి దుర్వ్యాపారంలో పాడు చేసి ఏమీ లేకుండా అయిపోతాడు. డబ్బులున్నంత వరకు ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు, కానీ డబ్బులు అయిపోగానే అందరూ వెళ్ళగొట్టేశారు. అప్పుడు ఏం చేయాలో తెలియక పందులు మేపే దాంట్లో ఉద్యోగం సంపాదించుకోవాలనుకుంటాడు. సంపాదించుకుంటాడు. కానీ ఆ పందుల పొట్టుతో అన్న గడుపు నింపుకుందాం అనుకుంటే అక్కడ కూడా వీలు కాదనమాట. అటువంటి సమయంలో వాడికి బుద్ధి వస్తుంది. బుద్ధి వచ్చి, నా తండ్రి ఇంట ఎంతమంది పనోళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ సమృద్ధిగా తింటున్నారు, నేను ఇక్కడ ఆకలితో చచ్చిపోతున్నాను, నేను నా తండ్రి ఇంటికి తిరిగి వెళ్తాను, అప్పుడు అక్కడికి వెళ్ళి నీకును పరలోకానికి విరోధంగా నేను పాపం చేశాను, నన్ను క్షమించు అని నా తండ్రిని అడుగుతాను, నీ కొడుగ్గా ఉండేదానికి నాకు యోగ్యత లేదు, కానీ నీ కూలీలతో ఒకరినిగా నన్ను పెట్టుకో అని చెప్పి అడుగుతానని చెప్పి నిర్ణయించుకొని తండ్రి ఇంటికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు దూరం నుంచి తండ్రి కుమారుణ్ణి చూసి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ పందులు కాసేవాడు మాసిపోయిన బట్టలతో చెప్పులు లేకుండా వాసన కొడుతున్న ఆ కుమారుణ్ణి హత్తుకుంటాడు. హత్తుకొని ఇంటికి తీసుకెళ్ళి, ఇంట్లోకి తీసుకెళ్ళి పనోళ్ళకి చెప్తాడు, ప్రశస్త వస్త్రం కట్టబెట్టండి, అంటే స్నానం చేయండి, శుభ్రంగా చేపించండి అని. తర్వాత చేతికి ఉంగరం పెట్టి చెప్పులు తొడిగించండి, ఒక కొవ్విన దూడని తీసుకొచ్చి వధించండి, నా కుమారుడు తిరిగి వచ్చాడు, తప్పిపోయిన కుమారుడు, చనిపోయిన కుమారుడు తిరిగి లేచాడు అనే మాట అంటున్నాడు అక్కడ. తిని అందరము సంతోషిస్తాం, విందు ఆరగిస్తామని చెప్పి విందు ఆచరిస్తూ ఉన్నప్పుడు పెద్ద కుమారుడు పొలం నుంచి ఇంటికి వస్తాడు. వచ్చినప్పుడు అతని కోలాహలం అంతా చూసి ఒక సేవకుడిని పిలిచి, ఏంటి ఏం జరుగుతోంది అని అన్నాడు. అంటే అప్పుడు ఆ సేవకుడు అంటాడు, మీ తమ్ముడు తిరిగి వచ్చాడు, అందుకని విందు చేస్తున్నారు అని అంటే అతనికి చాలా కోపం వచ్చేసింది. ఇతనేమో వేశ్యలతో పోయి దుర్వ్యాపారం చేసి అంత డబ్బులు పోగొట్టుకుంటే ఇతను తీసుకొచ్చి ఇంటికి రాగానే ఇంత హడావిడి చేస్తున్నాడు మా నాన్న అని చెప్పి అలిగి కూర్చుంటాడు.
అప్పుడు తండ్రి విని బయటకు వచ్చి అతన్ని బతిమలాడుకొని ఇంట్లోకి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు అతను అన్నాడు, నేను ఇన్ని రోజుల నుంచి నీ దగ్గర ఉన్నా, నీ స్నేహితులతో ఎంజాయ్ చేయని ఒక గొర్రె పిల్లను కానీ ఏమన్నా ఇచ్చావా నాకు? నన్ను ఎప్పుడు ఇలా ట్రీట్ చేయలేదు కదా అని అంటే అన్నాడు తండ్రి, నువ్వెప్పుడు నాతోనే ఉన్నావు, నాకుండేదంతా నీదే కదా, కానీ తమ్ముడు తప్పిపోయి తిరిగి వచ్చాడు, అతన్ని చూసి మనం అందరం సంతోషించాలి అని సముదాయిచ్చి తీసుకెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ కథలో తప్పిపోయిన కుమారుళ్ళు ఇద్దరున్నారు ఇక్కడ, ఒకడే కాదు, ఇద్దరు తప్పిపోయినారు. వీడేమో వీడిని సంఘంలో లూక్వామ్ క్రిస్టియన్స్తో పోల్చొచ్చు. నామకే వాస్తే క్రిస్టియన్స్ ఉంటారు కదా, రక్షింపబడినాం అనుకుంటారు, బల్లారాధనలో పాల్గొంటారు, కానీ రక్షణ నిశ్చయత లేదు వాళ్ళకి, అంటే ఆత్మీయంగా ఎదగలేదు, ఇంకా శరీర సంబంధులుగానే ఉండారు. అటువంటి వాళ్ళతో పెద్ద కుమారుణ్ణి పోల్చొచ్చు. చిన్న కుమారుణ్ణి మనమందరం కూడా ఒక స్టేజ్లో అదే విధంగా ఉన్నాం రక్షణ పొందకముందు, యేసుప్రభు మార్గంలోకి రాకముందు. మరి రక్షణ పొందిన తర్వాత యేసుప్రభు మార్గంలో చిన్న కుమారునిలాగా తిరిగి వచ్చినప్పుడు దేవుడు మనల్ని హత్తుకొని దత్తత చేసుకుంటూ ఉన్నాడు. దత్తపుత్రులుగా మనం తయారయ్యాం. సొంత కుమారునిగా ఉన్నప్పుడు పడిపోయాము, కానీ తిరిగి వచ్చినప్పుడు దేవుడు దత్తత చేసుకుంటున్నాడు. యూదులకి దత్తత చేసుకోవడం అంటే చాలా గొప్ప. అంటే దత్తత పుత్రుల్ని సొంత పుత్రుల కంటే కూడా ఎక్కువ చూసుకునేవాళ్ళు. మరి ఈ ఇన్సిడెంట్లో తప్పిపోని తండ్రి గురించి కొన్ని విషయాలు మీకు చూపిస్తాను. 15వ అధ్యాయము లూకా 11 నుంచి 32 వరకు. దయచేసి బైబిల్స్ ఉన్న వాళ్ళందరూ తీసుకొని కొంచెం చూడండి, మీకు అర్థమవుతుంది ఏ ఏ విషయాల్లో తప్పిపోలేదు ఆయన. 12వ వచనంలో ఏం రాయబడిందంటే, వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమేమని తన తండ్రిని అడగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను అని రాయబడింది. అంటే ఇక్కడ పిల్లల్ని ప్రేమించటంలో తప్పిపోని తండ్రి. యాక్చువల్గా ఇప్పుడు కానీ అప్పుడు కానీ తండ్రి చనిపోయిన తర్వాత తండ్రి ఆస్తిలో పిల్లలకి భాగాలు ఇస్తారు, పంచడము అప్పుడు జరుగుతుంది. కానీ ఇక్కడ ముందే అడిగినాడు అంటే దాని ఉద్దేశం ఏంటంటే, నువ్వు చచ్చినంత సమానం, నీతో నాకు సంబంధం లేదు, నా డబ్బులు నాకు ఇచ్చేసేయి అని తండ్రిని అడుగుతున్నాడు. అయినా కూడా ప్రేమ అన్నిటినీ క్షమించును అని దేవుని వాక్యం చెప్పిన ప్రకారము ఈ తండ్రి తన కుమారుని క్షమించి అతను అడిగినట్లుగానే అన్నీ పంచిస్తున్నాడు. అంటే ప్రేమించుటలో తప్పిపోని తండ్రి. ఏ తండ్రి కూడా ప్రేమించడంలో తప్పిపోడు. మన పరమ తండ్రి అయితే ఇంకా మనల్ని ఎంత పాపులుగా ఉన్నప్పుడే మనల్ని క్షమించి మన కోసం తన ప్రాణం పెట్టిన దేవాదేవుడు. అంతకంటే మించి తన తండ్రి ఎవరైనా ఉంటారా? అంతకంటే మించిన ప్రేమ ఎవరైనా చూపించగలరా? సొంత తన ప్రాణాన్నే ఇచ్చే, తన చివరి రక్తబొట్టు వరకు కార్చే తండ్రి ఎవరైనా ఉంటారా?
ప్రేమించటంలో తప్పిపోని తండ్రి ఇతను. రెండవది, పిల్లల్ని సరైన మార్గంలో పెంచుటలో తప్పిపోని తండ్రి. అది ఎక్కడ కనపడుతుందంటే 18వ వచనంలో ఈ కుమారుడు బుద్ధి వచ్చి నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపం చేసి అని చెప్పడంలో అర్థమవుతుంది. సామెతలు 22:6లో బాలుడు నడవలసిన త్రోవని చిన్నతనంలోనే నేర్చుకుంటే తప్పిపోయినా తిరిగి వస్తాడు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. మరి ఆ విధంగా ఈ తండ్రి తన పిల్లల్ని సరైన మార్గంలో పెంచాడు అనే విషయము అర్థమవుతా ఉంది. ద్వితీయోపదేశకాండము 6:6లో మోషే ఇజ్రాయెల్ ప్రజలందరికీ చెప్తాడు, మీరు ధర్మశాస్త్రాన్ని పిల్లలకు బోధించాలి. వాళ్ళు నడుస్తున్నప్పుడు, తింటున్నప్పుడు, పడుకున్నప్పుడు ఎప్పుడు కూడా వాళ్ళకి బోధిస్తూనే ఉండాలి అని చెప్పి ఇజ్రాయెల్ జనాంగానికి చెప్తూ ఉన్నాడు. ఈ తండ్రి అంటే యేసుప్రభు చెప్పిన మాటలు, కథలు అన్నీ కూడా యూదులకు సంబంధించినవి కాబట్టి ఈ తండ్రి కూడా యూదుడే. అతను కూడా తన పిల్లలకి బాగా నేర్పించాడు అనమాట. నేర్పించాడు కాబట్టే ఈనాడు తనకు బుద్ధి వచ్చినప్పుడు ఏమంటున్నాడు? తండ్రికి విరోధంగా అనడం అంటే ముందు పరలోకానికి విరోధంగా అంటున్నాడు. అంటే నేను చేసిన తప్పు వల్ల పరలోకానికి పోవడానికి వీలు లేకుండా చేసుకున్నాను, పరలోకానికి విరోధంగా నేను పాపం చేశాను అని చెప్పడంలో తనకి పరలోకం గురించి తండ్రి చెప్పి ఉంటాడు కదా, అందుకనే ఆ మాట అంటున్నాడు. ఈ మాటల్లో మనం ఏం నేర్చుకుంటున్నామంటే పిల్లల్ని సరైన మార్గంలో పెంచడంలో తప్పిపోని తండ్రి, అది రెండో పాయింట్గా మనం తీసుకోవచ్చు. మూడవది ఇంకా నిరీక్షణలో తప్పిపోని తండ్రి. 20వ వచనం మొదటి భాగం చూస్తే, 20వ వచనం మొదటి భాగము, వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూసి, దూరంగా ఉన్నప్పుడే తండ్రి వాడిని చూశాడు అంటే అర్థం ఏంటి అంటే, జస్ట్ ఇమాజిన్, ఒక పెద్ద ఇల్లు ఉంది, ఆ ఇంటికి బయట బాల్కనీ ఉంది, బాల్కనీ పైన మిద్దె పైన కూర్చొని దూరంగా అంటే ఇట్లా ఎండ రాకుండా చేతులు అడ్డం పెట్టుకుంటారు కదా, అట్లా పెట్టుకొని తన కుమారుడు వస్తాడేమో అని దూరం వరకు చూస్తూ ఉన్నాడు అనమాట. ఆ కాలంలో గ్రీనరీ ఆ దేశంలో అంత ఎక్కువ ఉండేది కాదు, అందుకని దూరంగా ఉండేటివి కూడా కనపడేవన్నమాట. మరి ఆ కొడుకు వస్తాడేమో అని చెప్పి ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఎన్ని నెలలైందో ఏమో మరి మనకు తెలీదు. కానీ దూరం నుంచి వచ్చే కుమారుణ్ణి చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని కౌగిలించుకున్నాడు. అది నిరీక్షణలో తప్పిపోని తండ్రి. నిరీక్షణ ఉంది తనకి. నేను చిన్నప్పుడే సరైన త్రోవలు నేర్పించాను, క్రైస్తవ విలువలు నేర్పించాను, తప్పనిసరిగా నా కుమారుడు తిరిగి వస్తాడు అనే ఆశ అతనికి ఉంది. అందుకనే నిరీక్షిస్తూ ఉన్నాడు. నిరీక్షణలో తప్పిపోని తండ్రి.
నాలుగవది, కనికరంలో తప్పిపోని తండ్రి. అదే వచనంలో రెండో భాగంలో వానిని చూసి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద ముద్దు పెట్టుకొనెను. కనికరము. ఏ తండ్రి అయినా ఇంట్లో కొడుకు తప్పిపోయి బయటికి వెళ్ళిపోతే తిరిగి వచ్చినప్పుడు తప్పనిసరిగా హత్తుకుంటాడు, కనికరపడి ముద్దు పెట్టుకుంటున్నాడు. ఈ తండ్రి ముద్దు పెట్టుకోవడంలో విశేషం ఏంటంటే మెడ మీద ముద్దు పెట్టుకొనను అని. మెడ మీద అన్నిటికంటే ఎక్కువగా చెమటలు పడతాయి, ఎక్కువ వాసన వచ్చేది ఈ ప్లేస్లోనే అని విన్నాను. మరి అతను మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు అంటే అంత భయంకరమైన కంపు ఉన్నా కూడా తన కుమారుడు తనకు ముద్దు, తప్పిపోయి తిరిగి వచ్చాడు, అవన్నీ పట్టించుకోవట్లే ఆ తండ్రి. పందుల వాసన వస్తూ ఉంటుంది, అయినా కూడా ముద్దు పెట్టుకుంటున్నాడు. అదండి గొప్పతనం తండ్రి ప్రేమలో. కనికరం చూపించు తండ్రి, కనికరం చూపించటంలో తప్పిపోని తండ్రి. ఐదో పాయింట్, సరైన విధంగా కుమారుని ట్రీట్ చేస్తూ ఉన్నాడు. 22 నుంచి 24 వరకు నేను చదువుతున్నాను. అయితే తండ్రి తన దాసులను చూసి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరం పెట్టి పాదములకు చెప్పులు తొడిగించిది, కొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనం తిని సంతోషించుదము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పెను. అంతటా వారు సంతోషపడసాగిరి. అతను పనోళ్ళని పిలిచాడు, దాసుల్ని పిలిచినాడు. ప్రశస్త వస్త్రము త్వరగా తెప్పించమన్న. అంటే ఎంత డర్టీగా ఉన్నాడు చూడు, గబుక్కున రెడీ చేయండి, తొందరగా స్నానం చేపించేయండి అని చెప్పి మంచి వస్త్రాలు కట్టించండి. అంటే బట్టలు కూడా లేవన్నమాట సరైనవి. అటువంటి పరిస్థితిలో వచ్చిన కుమారునికి ఫస్ట్ బట్టలు ఇస్తున్నాడు, మంచి బట్టలు ఇచ్చి తర్వాత ఉంగరం పెడుతున్నాడు. ఉంగరం పెట్టడము అంటే అధికారానికి చిహ్నం. ఆ దాసులకు చెప్పులు ఉండవు, ఉంగరం ఉండదు, మంచి బట్టలు ఉండవు. కానీ ఈ కుమారుడు, ఇతను కుమారుడు, దాసుడు కాదు. కాబట్టి ఉంగరము పెట్టి అధికారం తిరిగి ఇవ్వండి, చెప్పులు, పాదములకు చెప్పులు తొడిగించుడి అంటున్నాడు. పాదములకు చెప్పులు తొడిగించుడి అంటే దాసులు ఎప్పుడు కూడా చెప్పులు తొడుక్కోరు. ఆ కాలంలో బానిసలు యజమానుల దగ్గర చెప్పులు తొడుక్కోరు. ఒక కుమారుడు తన తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు చెప్పులు తొడుక్కొని వచ్చాడు. ఇక్కడ ఒకటి గమనిస్తే మనం పాత నిబంధనలో మోషే దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు నిలబడినప్పుడు మండుచున్న పొద దగ్గర నిర్గమకాండంలో అప్పుడు దేవుడు ఏమన్నాడు, ఇది పవిత్రమైన స్థలము, చెప్పులు వదిలిపెట్టిరా అన్నాడు.
ఆ కాలంలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వేరే. అక్కడ తండ్రి యెహోవా దేవా అని చెప్పడానికి వాళ్ళు చాలా భయపడేవాళ్ళు, యాహ్వే అనేవాళ్ళు. అది కూడా శుభ్రంగా స్నానం చేసుకొని వస్తేనే ఆ మాట అనగలిగే ధైర్యం వచ్చేది వాళ్ళకు. కానీ ఇప్పుడు మనం ఎంత ధన్యులం చూడండి. అబ్బా తండ్రి అని పిలిచే ఫ్రీడమ్ మనకిచ్చాడు దేవుడు. యేసుప్రభు నేర్పించిన పరలోక ప్రార్థనలో పరలోకమందున్న మా తండ్రి అంటున్నాడు అని చెప్పమంటున్నాడు. మరి మనకు పాత నిబంధన కాలంలో లాగా అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళడానికి ఎవరికి అవకాశం లేదు. ఒక తెర ఉండేది. యేసుప్రభు చనిపోయినప్పుడు ఆ తెర చీలిపోయింది. మనం ధైర్యంగా ఆయన కృపాసనం దగ్గరికి వెళ్ళేదానికి అవకాశం వచ్చింది. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళేదానికి మనకు వీలైందనమాట, వీలవుతా ఉన్నది. ఇప్పుడు అది తేడా అనమాట. చెప్పులు తొడిగించడంలో అంటే కుమారుడు ఫ్రీగా తండ్రి దగ్గర పోవచ్చు అని అర్థం. కుమారుడు కొవ్విన దూడని తెచ్చి వధించుడి. ఈ కొవ్విన దూడని తెచ్చి వధించడం అనేదానికి కూడా మనం యేసుప్రభు రక్తము ఆయన వధింపబడిన తర్వాత మనము చనిపోయి తిరిగి లేస్తున్నాము. ఆయన రక్తంలో కడుగుబడి కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను అంటున్నాడు. చనిపోయి బ్రతికడము అంటే మనం బాప్తిసం తీసుకున్నప్పుడు చనిపోయి నీళ్ళల్లో ముంచబడినప్పుడు చనిపోయినట్లు తిరిగి బతికినట్లుగా మనము కన్సిడర్ చేస్తాం కదా. అది ఇక్కడ సూచనగా చెప్తూ ఉన్నాడు యేసుప్రభు. మరి ఇవన్నీ మనము లోతుగా ఆలోచిస్తే చాలా సత్యాలు మనకు తెలుస్తాయి. ఇక్కడ ఏమంటున్నాము, సరైన విధంగా కుమారుని ట్రీట్ చేసే విషయంలో తప్పిపోని తండ్రి. తర్వాత ఆరోది, కుమారులిద్దరినీ ఒకేలాగా చూసుకుంటున్నాడు. ఇప్పుడు 28వ వచనం చూడండి. అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళలేకపోయాను గనుక అతని తండ్రి వెలుపలికి వచ్చి లోపలికి రమ్మని బతిమాలుకొనెను. ఇప్పుడు చిన్న కుమారుడు వచ్చిన ఆనందంలో పెద్ద కుమారుని పట్టించుకోకుండా ఉండలే తండ్రి. అతను అలిగాడు అని చెప్పి సేవకులు చెప్పినప్పుడు బయటికి వెళ్ళి అతన్ని బతిమలాడుకుంటున్నాడు. అంటే ఇద్దరు కావాలి తనకు. ఆ తండ్రికి ఇద్దరు ఒక్కొక్క కన్ను లాంటి వాళ్ళు, చెరొక కన్ను. మరి ఒక కన్ను బాగుంటే ఒక కన్ను బాగాలేకపోతే కూడా కష్టం కదా. కొడుకు తిరిగి వచ్చాడు, కానీ ఇంట్లో ఉన్న కొడుకును నిర్లక్ష్యం చేయట్లేదు తండ్రి. ప్రేమగా వెళ్ళి బతిమలాడుకుంటూ ఉన్నాడు లోపలికి రమ్మని. చివరిగా మంచి తండ్రిగా ఉన్నాడు అనేది 31, 32 వచనాల్లో కనపడుతుంది చూడండి. అతడు పెద్ద కుమారుడికి ఏం చెప్తున్నాడు? కుమారుడా, నువ్వెల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు, నావన్నీయు నీవే. మనం సంతోషపడి ఆనందించుట యుక్తమే. మనము సంతోషపడాల్సిన అవసరం ఉంది, అది కరెక్టు. ఎందుకంటే తప్పిపోయినాడు మీ తమ్ముడు.
ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బతికెను, తప్పిపోయి దొరికెనని అతనితో చెప్పెను. ఇదండి. అంటే తప్పిపోని తండ్రి గురించి ఎక్కువగా ఆలోచించాం, కానీ ఈ కథలో ఎన్ని అద్భుత సత్యాలున్నాయి, ఎన్ని పాఠాలున్నాయి, మనం నేర్చుకోవాలి. తర్వాత ఇంకొక విషయము మీకు అందరికీ చెప్పేది ఏమంటే, మనకు ఇప్పుడు తప్పిపోయిన తండ్రిలో చూసిన క్యారెక్టర్స్ మన తండ్రుల్లో లేకపోతే మనం ప్రార్థన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. చాలామంది తండ్రులకు మంచి లక్షణాలు లేకపోవచ్చు. ముఖ్యంగా ఈ కాలంలో భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. మరి మనం ఏం చేయాలి? బుద్ధిమంతుని స్పందన ఎలా ఉండాలి అంటే మౌనంగా ఉండాలి. కానీ తండ్రి దగ్గర మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి అటువంటి తండ్రుల కోసం. కీర్తన 10:14లో తండ్రి లేని వారికి నువ్వే సహాయకుడివై ఉన్నావు అని కీర్తనకారుడు అంటున్నాడు. కొంతమందికి తండ్రి లేకపోయి ఉండొచ్చు, వెళ్ళిపోయి ఉండొచ్చు, లేకపోతే చనిపోయి ఉండొచ్చు. అటువంటి కుమారులు కుమార్తెలు మాకు దేవుడే తండ్రి అనే విషయము నిశ్చయంగా బైబిల్ మనకు నేర్పిస్తూ ఉంది. కాబట్టి దాని గురించి కూడా బాధపడాల్సిన అవసరం లేదు. తండ్రి అయిన దేవుడు మనకున్నాడు. తండ్రులకు మించిన తండ్రి, పరమ తండ్రి, మన తండ్రి, మనందరి తండ్రి మనతో ఉన్నాడు. కాబట్టి ఏ విషయానికి భయపడిన అవసరం లేదు. అంతేకాకుండా ప్రతి దాంట్లో కూడా తండ్రి ఒక మాదిరిగా ఉండాలి అని అనుకుంటున్నాం కదా. యోహాను 5:19లో యేసు ప్రభు ఏం చెప్తున్నాడు అంటే, తండ్రి ఏం చేయను కుమారుడు కూడా అదే చేయను. ఈ మాట ప్రతి తండ్రి గుర్తుపెట్టుకోవాలండి. మనం ఏం చేస్తే మన పిల్లలు కూడా అదే చేస్తారు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి అనే విషయం అర్థం కావాలి. తండ్రి ఏం చేయను కుమారుడు అలాగే చేయను. ఇప్పుడు మీరు చాలామంది ఇళ్లలో చూస్తూ ఉంటారు, తండ్రి ఏమన్నా తప్పు చేస్తూ ఉంటాడు, తాగడమో లేకపోతే సిగరెట్లు వాడడమో ఏదో అలవాట్లు ఉంటాయి. అలాంటప్పుడు కుమారుడిని చూసి యవ్వన కాలంలో ఉన్నప్పుడు మీరు ఇవన్నీ చేయకూడదు అని అన్నాడు అనుకోండి, అతనేమంటాడు, నువ్వు కూడా చేస్తున్నావు కదా డాడీ అంటారు. అందుకనే మనము తల్లిదండ్రులు ఎవరైనా, తల్లి అయినా సరే తండ్రి అయినా సరే మాదిరిగా ఉండాలి పిల్లలకి. ఎక్కడ ఏం తప్పు చేయకుండా ఉంటే వాళ్ళను సరైన మార్గంలో పెట్టేదానికి మనకు అవకాశం ఉంటుంది. సామెతలు 27వ వచనంలో యథార్థ వర్తనుడు నీతిమంతుని, యథార్థ వర్తనుడుగా ఉండే నీతిమంతుడు వాళ్ళ పిల్లల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, వాళ్ళు ధన్యులగుదురు అని చెప్పి రాయబడి ఉంది. తర్వాత మనం కొన్ని లక్షణాలు అంటే బైబిల్ ప్రకారము తండ్రికి ఉండాల్సిన లక్షణాలు కొన్ని చూద్దాం. వాళ్ళు టీచర్స్, బోధకులు. సామెతలు 1:8లో చెప్పబడి ఉంటుంది, కుమారుడా నీ తండ్రి బోధలు వినుము, ఆలకించుము అని చెప్పి రాయబడింది. రెండవది సమకూర్చువాడు. మొదటి తిమోతి 5:8లో ఎవడైనను తన ఇంటి వారిని సంరక్షింపకుంటే అవిశ్వాసి కన్నా చెడ్డవాడు అని తిమోతి పత్రికలో పౌలు అంటున్నాడు. కుటుంబాన్ని పోషించాల్సిన బాధ్యత తండ్రిది. దేవుడు అలాగ పెట్టాడు. ఇంట్లో పిల్లల్ని చూసుకునే బాధ్యత ఎక్కువగా తల్లికి పెట్టాడు. తండ్రి ప్రొవైడర్, మన పరమదేవుడు ప్రొవైడర్, the great provider ఆయన. మరి ఆయన పోలికగా మనం ఉండాలి కాబట్టి ప్రతి తండ్రి కూడా పోషకుడుగా ఉండాలి. మూడవది క్రమశిక్షణ నేర్పించేవాడు. ఈ కాలంలో క్రమశిక్షణ అంటే ఎవరికి ఇష్టమే ఉండట్లేదు. సామెతల్లో చాలా విషయాలు ఉన్నాయి. 13:24లో కుమారుణ్ణి ప్రేమించేవాడు వాణ్ణి శిక్షించును అని చెప్పబడి ఉంది. అంటే శిక్షింపని కుమారుడు సొంత కుమారుడు కాదు అని కూడా రాయబడి ఉంది. మరి శిక్షించకుండా వాళ్ళని ఎలా బాగు చేయాలి? ఈ కాలంలో గవర్నమెంట్ కూడా చెప్తుంది పిల్లల్ని కొట్టకూడదు. టీచర్లు కొట్టినా కూడా, టీచర్లు శిక్షించినా కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే పరిస్థితి వచ్చింది. మరి తల్లిదండ్రులు ఏమైనా చేస్తే పిల్లలు పోలీస్ స్టేషన్కు ఫోన్ చేసి కంప్లైంట్ చేసే కాలం ఇది. అటువంటప్పుడు మనం శిక్షించడం అనేది ఒక పెద్ద సవాలు ప్రతి తండ్రికి కూడా. అందుకనే బెస్ట్ థింగ్ ఏమంటే మాదిరి తండ్రులుగా ఉంటే వాళ్ళు మిమ్మల్ని ఫాలో అవుతారు తప్పనిసరిగా. మిమ్మల్ని మీరు ప్రేమించేవారిగా ఉంటే మిమ్మల్ని బాధ పెట్టేదానికి ఇష్టపడరు. కాబట్టి క్రమశిక్షణలో ప్రేమ ఉండాలి. తర్వాత నాలుగవది దేవుని మాదిరిగా జీవించేవాడిగా ఉండాలి. అంటే రక్షింపబడిన ప్రతివాడు కూడా ప్రభు స్వారూప్యంలోనికి మారాలి అని దేవుని వాక్యం చెప్తుంది కదా. 2 కొరింథీ 3:2-3 వరకు మనం చూస్తే పౌలు ఏమంటున్నాడంటే, మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రిక మీరే కదా అంటున్నాడు. అంటే మీరు పత్రికల్లాగా ఉండాలి, అంటే మీ జీవితం చూసి అందరు కూడా బైబిల్ తెలుసుకోవాలి అని పౌలు చెప్తున్నాడు అనమాట. ఆ విధంగా మనం ఉండాలి అని చెప్తూ ఉన్నాడు. తర్వాత ఐదో పాయింట్ మనం చూస్తే గుర్తింపునిచ్చేవాడు తండ్రి. మనకు అడ్రస్ ఎట్లా వస్తుంది? Son of so and so, daughter of so and so అని తండ్రి పేరే చెప్తారు ఎక్కువగా. మరి మన ఇనీషియల్ కూడా, తల్లి ఇనీషియల్ వేరే వేరే అయి ఉండొచ్చు, కానీ తండ్రి ఇనీషియలే కూతురు కొడుకులకి వస్తుంది. ఒక అడ్రస్ ఇచ్చేవాడు అనమాట తండ్రి. రెండవది, తండ్రి లేని వారికి తండ్రి. అంటే తప్పిపోయి వచ్చిన కుమారుని తిరిగి స్వీకరించడము అంటే దత్తత తీసుకోవడం, అడాప్షన్కు ఆయనే చేసుకోగలడు. తర్వాత చివరిగా సమృద్ధి ఇచ్చేవాడు, సమృద్ధి ఇచ్చేవాడు తండ్రి. ఈ తప్పిపోయిన కుమారుడు ఏమంటాడు? నా ఈ తండ్రి ఇంట సమృద్ధి ఉంది, కూలీలకు బాగా భోజనం పెడుతున్నారు, సమృద్ధి ఉంది అంటున్నాడు. ఇవన్నీ మనం రియలైజ్ అవ్వాలి. బైబిల్లో అనేక మంది మోడల్ తండ్రులు ఉన్నారు. ముఖ్యంగా మనం చూస్తే అబ్రహాము ఇస్సాకును పెంచిన విధానం ఎంత దైవభక్తితో విధేయతతో పెంచాడు అంటే, చంపడానికి సిద్ధపడిన అప్పటికే టీనేజర్ ఇస్సాకు, 13-14 ఏళ్ళ వయసు వాడు. మరి అటువంటప్పుడు తండ్రి చేతులు కాళ్ళు కట్టేసి బలిపీఠం మీద పెడుతుంటే ఏమాత్రం ఆటంకం పరచలా. He was ready. విధేయత చూపించేటట్టుగా చేసినాడు అబ్రహాం. దేవుని యందు భయభక్తులు బాగా నేర్పించాడు. మరి తన కుటుంబీకులందరినీ కూడా దేవుని వైపు నడిపించాడు. ఎలియాజర్ అయితే ఇస్సాకుకు భార్యను తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఒంటెలను కూడా మోకరింప చేసాను అని చెప్పి రాయబడి ఉంది బైబిల్లో. తర్వాత ఈ ఊర్లోకి వెళ్ళినప్పుడు నాకు ముందే చూపించు అని దేవుణ్ణి అడిగితే వెంటనే చూపించాడు దేవుడు. ఆ విధంగా పని వాళ్ళను కూడా చక్కగా దేవుని మార్గంలో నడిపించాడు అబ్రహాం. మంచి తండ్రిగా ఉన్నాడు. తర్వాత నోవహు ఓడను 120 సంవత్సరాలు కడుతూ ఉంటే, అందరూ ఎగతాళి చేస్తూ ఉంటే తన కుమారులు కూడా తనకి కోఆపరేట్ చేశారు కదా. అది గొప్ప విషయం, చాలా గొప్ప విషయం. మరి ఆ విధంగా పిల్లల్ని పెంచినాడు కాబట్టి ప్రేమగా వాళ్ళు ఒబీడియంట్గా పనిచేశారు. తర్వాత యోబు తన కుమారుల కోసం రోజు ప్రార్థించేవాడు. ఏమైనా తప్పులు చేసి ఉంటాడేమో అని ప్రతి ఒక్కరి కోసం బలులు అర్పించి దేవుని దగ్గర ప్రార్థించేవాడు అనమాట. తర్వాత యేసుప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన తండ్రిగా ఉన్న యోసేపు కూడా చిన్నతనం నుంచే ధర్మశాస్త్ర ప్రకారము యేసుప్రభుని పెంచాడు. అవసరమైనప్పుడు మందిరానికి తీసుకుపోవడం కానీ అన్నిట్లో కూడా ఆయన మంచి తండ్రిగా ఉన్నాడు. ఈ విధంగా ఈ తండ్రుల దినం రోజు తండ్రులను జ్ఞాపకం చేసుకుందాం. సరైన మార్గంలో లేని తండ్రుల కోసం పిల్లలు కూడా ప్రార్థన చేయాలి. తర్వాత తండ్రులు ఎవరెవరైతే తప్పు మార్గంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా తమను తాము సరి చేసుకోవాలి, మంచి తండ్రులుగా ఉండాలి. ఈ విధంగా ఉండాలని చిన్న ప్రార్థన చేసుకుందాం.
దయామయుడా, స్తోత్ర ప్రభా. ఈ ప్లాట్ఫామ్లో వింటున్న ప్రతి తండ్రి కూడా తమ జీవితాలను సరిచేసుకునేదానికి సహాయం చేయమని, మంచి తండ్రులుగా దేవుని ఎదుట నిలబడేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.